అందరికీ నమస్కారం. రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ పేరు వినని భారతీయుడు ఉండడు అంటే అతిశయోక్తి కాదేమో. రవీంద్రనాథ్ ఠాగూర్ వారి శాంతినికేతన్ విద్యాలయం ఒక అద్భుతమైన ప్రకృతి విద్యాలయం. ఠాగూర్ గారి సంపన్న కుటుంబంలో జన్మించారు. ఆయన వాటాగా ఆయనకు ఒక పెద్ద భవనంతో చుట్టూ ఒక ఇరవై ఐదు ఎకరాల తోట, అందమైన తోట, ఈ రోజుల్లో ఫామ్ హౌస్ అంటారే అలాంటిది ఆయన భాగానికి ఆస్తి పంపకంలో వచ్చింది. అక్కడ ఆయన ప్రకృతి ఒడిలో పసిపిల్లలకు జ్ఞానాన్ని అందించారు. ప్రకృతి జ్ఞానం ముందు చాలా అవసరం. అనేక రచనలు చేశారు ఆయన. అనేక సందేశాత్మక రచనలు, ఇంగ్లీష్లో పోయమ్స్ కూడా రాశారు. ఆయన రచించిన గీతాంజలిని ఇంగ్లీషు భాషలోకి అనువాదం చేయగా దానికి నోబెల్ బహుమతి వచ్చింది అని అందరికీ తెలుసు. ఇక్కడ రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క అద్భుత రచనలలో అశోకుని కాలంలో నివసించినటువంటి ఒక బౌద్ధ సన్యాసి గురించినటువంటి ఒక అద్భుతమైన పొయెట్రీ ఉపగుప్త. ఉపగుప్తుడు బౌద్ధ సన్యాసి. ఆయన ఒకచోట ఉండేవాడు కాదు. అలా అలా దేశ సంచారం చేస్తూ మధుర నగరం, ఉత్తర భారతంలో ఉన్న మధురా నగరంలో ఊరి అంతా తిరిగి భిక్షాటన చేసి చివరికి రాత్రికి పడుకోవడానికి ఊరి చుట్టూ ఉన్న కోట బయట కోట నానుకొని చీకటిలో అలా పడుకున్నాడు. అదే సమయంలో మంచి యవ్వనములో ఉన్నటువంటి ఒక స్త్రీ, చక్కని నాట్యగత్తె, ఆమె కోట బయట ఉన్నటువంటి దేవాలయంలో నాట్యాన్ని ముగించుకొని, అందులో అది వర్షాకాలం, మబ్బులు కమ్మిన ఆకాశం, ఆ సమయంలో ఆమె ఇంటి దారిన వస్తుంది. చేతిలో ఒక లాంతరు పట్టుకొని తొందర తొందరగా నడుస్తుంది.
రవీంద్రనాథ్ ఠాగూర్ ఏమంటారంటే, ఆమె ఆ తొందరపాటును యవ్వనమనే మత్తులో ఉంది ఆ అమ్మాయి, అడుగులు తడబడుతూ నడుస్తూ ఉంది అంటాడు. అలా నడుస్తూ ఆ చీకటిలో కోట నానుకొని పడుకున్నటువంటి ఆ యొక్క సన్యాసిని గమనించలేదు, ఆ ఉపగుప్తుణ్ణి చూడలేదు. దగ్గరికి వస్తూ ఉంది. ఆమె నడుచుకుంటూ వస్తూ ఉంటే గజ్జల సవ్వడులు సరిగమలు పలుకుతున్నాయి. ఆ సవ్వడి విన్నటువంటి ఉపగుప్తుడు ఎవరో చీకటిలో వస్తున్నారని తొందరపాటులో అతని మీద కాలు పెట్టే సమయంలో ఆయన లేచాడు. ఎవరబ్బా ఇక్కడ అని ఆమె లాంతర్లో చూస్తే యవ్వనములో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి సౌందర్య సుగుణ సంపన్నుడైనటువంటి ఆ ఉపగుప్తుడు కనిపించాడు. వెంటనే ఆమె ఆగిపోయి, నీలాంటి యువకులు అందమైన సన్యాసులు పడుకునే చోటు ఇది కాదు, ఈ మట్టి నేల మీద కాదు, నా గృహానికి రండి, స్వర్గములా ఉంటుంది, పట్టు పరుపులపై మీరు శయనించవచ్చు, మీరు ఒప్పుకుంటే నేను మిమ్మల్ని వివాహమాడి నా సంపదలు సర్వ సంపదలు నీకే ఇస్తాను. చూడండి, ఈ అమ్మాయి డిజైర్స్ ఆఫ్ అటాచ్మెంట్, కోరికలతో నిండి ఉంది ఆ యవ్వనం. అందుకే మత్తులో ఉంది అంటాడు. కోరికలు అనేవి మత్తు లాంటివే. ఆ మత్తులో ఆమె సన్యాసి అతను, సర్వసంగ పరిత్యాగి అతను, అతను అటాచ్మెంట్ కోరడు, డిటాచ్మెంట్ కోరి సర్వము పరిత్యజించి పరివ్రాజక వృత్తిలో సన్యాసిగా ఊరూరు తిరిగి అడుక్కొని తినేటువంటి వృత్తిలో ఉన్నాడు. ఆయనకు స్వర్గసీమలంటే తృణప్రాయం, తుచ్చమైన ప్రాపంచిక సుఖములు కోరేవాడు కాదని ఆ అమ్మాయికి తెలియదు. యవ్వనంలో ఉంది కదా. సరే, నీ కోరిక కాదనను, కానీ సమయం ఇప్పుడు కాదు, సమయం అవసరమైనప్పుడు నీకు నా అవసరం ఏర్పడినప్పుడు తప్పకుండా నీ దగ్గరికి వస్తానని చెప్పి వర్షం పడుతుంది వెళ్ళమన్నాడు. అంతలో మెరుపు మెరిసింది. భయపడి ఆ అమ్మాయి వేగంగా వెళ్ళిపోయింది. తరువాత కొన్ని నెలలకు వర్షాకాలంలో కలిశారు. తరువాత కొన్ని నెలలకు వసంతకాలం వచ్చింది. ఎండాకాలం ప్రారంభమయ్యింది.
ఆకులు చిగురించే కాలం, వాడిన ఆకులు రాలి కొత్త చిగుళ్ళు వేసే కాలం, ఆ చిగుళ్లను తిని కోయిలలు సొక్కిపోయి కుహు కుహు అని నాదాలు చేసే సమయంలో అదే ఉపగుప్తుడు ఊరంతా తిరిగి భిక్షాటన చేసి ఊరి బయట ఉన్నటువంటి కోటకు బయట ఉన్నటువంటి మట్టిలో పడుకోవడం ఆయనకు అలవాటు. అక్కడ ఒక చెట్టు ఉంది, అక్కడికి వచ్చాడు. తాను పడుకునే స్థానంలో ఎవరో స్త్రీ పడుకొని ఉంది. అదే ఎవరి స్త్రీ అంటే ఆ రోజు తనను ఇంటికి రమ్మని ఆహ్వానించినటువంటి యవ్వనమనే మత్తులో మునిగి తేలుతున్నటువంటి నాట్య మయూరి ఆమె. అంతటి నాట్యమయూరికి అంత సిరి సంపదలు, పెద్ద పెద్ద భవనాలలో పట్టు పాన్పులపైన శయనించినటువంటి ఆ స్త్రీ ఈరోజు మట్టిలో నా స్థలంలో పడుకొని ఉంది అని తొంగి చూడగా ఆమెకు అమ్మవారు పోసింది. ఆ రోజుల్లో అమ్మవారంటే అంటువ్యాధి, తీవ్రమైన అంటువ్యాధి. గ్రామస్తులంతా, మధుర గ్రామస్తులంతా ఆమెకు గ్రామ బహిష్కరణ ఇచ్చి ఆమెను మోసుకొని వచ్చి కోట బయట మట్టిలో పడేసిపోయారు. ఆమె లేవలేని స్థితిలో ఉంది. ఆ అమ్మవారు శరీరమంతా సూదులు కుచ్చినట్లు కుచ్చుతుండగా ఆ బాధ తట్టుకోలేక మూలుగుతూ ఉంది. ఎవరి మూలిగే వ్యక్తి అని దగ్గరికి వెళ్ళి తొంగి చూడగా ఆ రోజు తనను ఇంటికి రమ్మని ఆహ్వానించినటువంటి ఆ నాట్య మయూరి ఈ రోగిష్టి, అంటూ వ్యాధి రోగిష్టి ఒక్కరే అని తెలుసుకొని, చూసావా ఆ రోజు నీవు యవ్వనంలో ఉన్నావు, యవ్వనమనే మత్తులో కన్ను మిన్ను కానక నేను సన్యాసినని తెలిసి నాకు ప్రాపంచిక సుఖాలు అందిస్తానని నాకు ఆశ పెట్టే ప్రయత్నం చేశావు. నేను అప్పుడేమన్నాను, వస్తా, ఒకరోజు అవసరం ఏర్పడుతుందని చెప్పా. ఇప్పుడే ఆ అవసరం. నిన్ను అందరూ తెచ్చి ఊరి బయట పడేశారు, పారవేశారు. ఇప్పుడు నేను నీకు చాలా అవసరమని ఆమె పక్కన కూర్చొని ఆమె తలను తన చేతిలోకి తీసుకుని అది అంటువ్యాధి అని తెలిసినా ఏమాత్రము తొణకక భయపడక తన దగ్గర ఉన్నటువంటి శ్రీగంధ లేపముతో ఆ గాయములన్నిటికీ పూత పూసి సేవలందించాడు ఉపగుప్తుడు. ఇక్కడ రవీంద్రనాథ్ ఠాగూర్ రెండు విషయాలు చెప్పదలుచుకున్నాడు. ఉపగుప్తుని ద్వారా ఏం చెప్పదలుచుకున్నాడు? సర్వసంగ పరిత్యాగము, ప్రాపంచిక సుఖాలన్నీ త్యజించుట, పరివ్రాజక వృత్తి చేపట్టి గ్రామ గ్రామాన భిక్ష వేడుకుంటూ తిరుగుట ఒక సన్యాసి యొక్క కర్తవ్యం. ఆ అమ్మాయి ఆస్థాన నాట్యగత్తె, అందముగా ఉంది, యవ్వనములో ఉంది, నాట్యంతో పది మందిని రమింపజేసింది. ఆ రోజు కన్ను మిన్ను కాగా కానక ఒక సన్యాసిని వివాహం ఆడతానని తన్ను కూడా మభ్యపెట్టడానికి చూసింది. ఏది శాశ్వతము కాదని ఆ రోజు గ్రహించలేకపోయింది. ఈ రోజు మట్టిలో దొర్లుతూ కనీసము మంచినీళ్ళిచ్చే దిక్కు కూడా లేకుండా నేల మీద విసిరివేయబడింది. ఆమె దుస్థితికి జాలిపడి వచ్చాడు. అదే సమయం చెప్పాడు కదా, నీకు అవసరం ఏర్పడుతుంది, నా అవసరం కాదు, అప్పుడు వస్తానన్నాను, ఆ మాటకే వచ్చానని చెప్తాడు. అంటే అమ్మాయిలో కోరికలు, కోరికలే గుర్రాలైతే అంటారు కదా. యవ్వనంలో కోరికలు ఇంకా చెప్పే పని లేదు. ఈనాటి యువత నేను ప్రభాస్లా ఉంటాను, ఈ జూనియర్ ఎన్టీఆర్లా ఉంటాను, అల్లు అర్జున్లా ఉంటాను, మహేష్ బాబులా ఉంటానని భ్రమలో జీవిస్తారు. అలాగే అమ్మాయిలు నేను అనుష్క అని, తమన్నా అని, నేనొక హీరోయిన్ అని, చాలా అందగత్తెనని, నన్ను మించిన అందగత్తెలు లేరని భ్రమలో జీవిస్తూ ఉంటారు. అవి ఆశలనుకోండి, దురాశలనుకోండి. అంటే నేటి యువత యవ్వనమనే భ్రమలో, యవ్వనం శాశ్వతం కాదు, ఎప్పుడు ఏ వ్యాధి సోకుతుందో తెలియదు. కరోనా వచ్చినప్పుడు ఎలాంటి వారో మట్టి గరిచారు, మట్టిలో కలిసిపోయారు. కాబట్టి యవ్వనములో ఉన్నప్పుడు కన్ను మిన్ను కానక ప్రవర్తించే వారికి ఒక సందేశం ఇవ్వాలని రవీంద్రనాథ్ ఠాగూర్ రెండు అద్భుతమైనటువంటి పాత్రలను పోషించాడు. సర్వము త్యజించిన సన్యాసిగా ఉపగుప్తుణ్ణి చూయించాడు, బౌద్ధ మత శిష్యునిగా చూపించాడు. ఈ నాట్యగత్య స్థానంలో యవ్వనములో కన్ను మిన్ను కానక యవ్వనం అనే మత్తులో మునిగి తేలుతున్నటువంటి ఒక స్త్రీ పాత్రను చూపించాడు. రెండు విభిన్న పాత్రలతో మెప్పించడమే రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క రచనా శైలికి చక్కని నిదర్శనం. ఆయన ఒక అద్భుతమైన కవి. శుభం భూయాత్.